Snmr Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం పదవ భాగం. ఆర్గ్యూ చేసే ఓపిక లేక అమృత తన చేతివేలు నుదుటి మీద ఆనే కొద్దీ రిలాక్స్డ్గా అనిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు మూసుకున్నాడు అర్జున్. దీని పేరులోనే కాదు, చేతిలో కూడా ఏదో అమృతం ఉంది. అలా పట్టుకుంటే చాలు ఇలా తగ్గిపోతుందనుకుంటూ రిలాక్స్ అవుతూనే నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. అమృత మాత్రం పాపం బాగా నొప్పిగా ఉన్నట్టుంది, తడిచిపోయొచ్చి అలానే పడుకున్నాడు అనుకుంటూ టవల్ తీసుకుని నిదానంగా తను డిస్టర్బ్ అవ్వకుండా తలంతా తుడిచి, అసలే థిక్ హెయిర్ అవడంతో డ్రయర్ పెడదామనుకుని మళ్ళీ సౌండ్కి డిస్టర్బ్ అవుతాడని ఆ పని చేయలేదు. హెయిర్ మొత్తం డ్రై చేసి తన పక్కనే దగ్గరికి జరిగి కూర్చొని నుదుటి మీద బామ్ అప్లై చేస్తుంటే అప్పటికే నిద్రపోయిన అర్జున్ నిద్రలో తెలియకుండానే అమ్మి భుజం మీద వాలిపోయి తన మెడ చుట్టూ చేతులేసి గట్టిగా హత్తుకుని పడుకున్నాడు. ఒక్క క్షణం అతడి వైపు చూసిన అమ్ముకి చిన్నప్పుడు జానకి దగ్గర పడుకోవడానికి నేనంటే నేనని చెరో పక్క చేరి గొడవపడ్డ సందర్భాలు గుర్తొస్తుంటే పెదవుల మీద నవ్వొచ్చేసింది. తనని హత్తుకుని పడుకోవడం పెద్ద విషయమే కాదన్నట్టు అర్జున్ భుజం చుట్టూ చెయ్యేసి తల మీద ప్రెజర్ పెడుతూ అలానే ఎంతసేపు ఉండిందో తనకే తెలియదు. అర్జున్ మాత్రం వాళ్ళమ్మ పక్కనే పడుకున్న ఫీలింగ్తో హ్యాపీగా నిద్రపోయాడు. ఎప్పటికో మధ్యరాత్రికి అలానే తన మీద వాలిపోయి నిద్రపోయింది అమృత. సోఫాలో పడుకున్న జయకి దబ్బుమన్న సౌండ్ రావడంతో ఉలిక్కిపడి లేచింది. అయ్యో, అప్పుడే తెల్లారిందా? రాత్రి వీడు రాలేదా అనుకుంటూ పక్కన స్వర్ణ లేకపోవడం చూసి ఇదెక్కడికెళ్ళింది అనుకుని స్వర్ణ స్వర్ణ అని పిలుస్తుంటే ఇక్కడే ఉన్నానమ్మా అంటూ కింద నుండి వినిపించింది సౌండు. కిందకి చూసి ఒసేయ్ ఇక్కడున్నావేంటే అంటూ లేపగానే అవును ఇక్కడికెలా వచ్చాను? కర్మ అంటే ఇందాక సౌండ్ నువ్వు కింద పడ్డం వల్ల వచ్చిందా? అవునేమో, నేను కాసేపు పడుకుంటానంటూ మళ్ళీ పడుకోబోతుంటే ఇంత మొద్దు మొహానికి తెల్లారిపోయింది. రాత్రి వాడొచ్చాడో లేదో బెల్లు కూడా కొట్టలేదు, ముందు చూద్దాం పదా అంటూ లాక్కెళ్ళింది. నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసిన ఇద్దరూ నోర్లు తెరుచుకుని షాక్ కొట్టినట్లు చూస్తుండిపోయారు. అమృత బెడ్ డెక్కుకి ఆనుకొని నిద్రపోతుంటే తన మెడవంపులో తలపెట్టి నడుముని చేత్తో గట్టిగా చుట్టేసి పడుకోనున్నాడు అర్జున్. పైగా అమృత ఓని మొత్తం పక్కకు జరిగిపోవడంతో అర్ధనగ్నంగా కనిపిస్తుంటే చూస్తున్న వాళ్ళకి ఇంకోలా అర్థమైంది. జయ కోపంతో రగిలిపోతూ స్వర్ణని లాక్కెళ్ళిపోయింది. అమ్మా బావా అంటూ ఏడుస్తుంటే నోరు ముయ్యవే మొద్దు మొహమా, సిగ్గు లేకుండా ఏడుపెందుకు? మధ్యలో నేనేం చేశానమ్మా? ఏం చేయలేదనే కదా ఏడుపెంత. అది చూడు, వాడంటే అసహ్యమంటున్న వాణ్ణి ఎలా కొంగు కట్టేసుకుంటుందో. నన్నేం చేయమంటావమ్మా? ఎంత ట్రై చేస్తున్నా బావ నా మొహం కూడా చూడట్లేదు. నువ్విలా పల్లెటూరు దానిలా ఉంటే ఎలా చూస్తాడే? అమృత కూడా ఇలానే ఉంటుందిగా. ఉన్నా అది ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చూసావా ఎలా రెడీ అవుతుందో? అయితే ఏం చేయమంటావు? పద, ఏం చేయాలో నేను చూసుకుంటా, ముందు వాడికి కాఫీ పెట్టిస్తాను అంటూ లాక్కెళ్ళింది.
నిద్ర లేచిన అమృత పైకి లేకపోతుంటే చెయ్యి పైకి రాకపోగా ఒళ్ళంతా బరువుగా అనిపించి లేవలేకపోయింది. నిద్రమత్తు వదిలించుకుని చూసేసరికి అర్జున్ తన నడుం చుట్టూ చెయ్యేసి కాళ్ళు మీదేసి మరీ పూర్తిగా తనని హత్తుకుని నిద్రపోతున్నాడు. వీడేంటి ఇలా పడుకున్నాడు? లేచాడంటే నేను కావాలని తన రూంలోకి వచ్చి ఇలా పడుకున్నానంటాడు. అసలే రాక్షసుడు, మొహం మీదే ఉంటుంది కోపమంతా అనుకుంటూ నెమ్మదిగా అతని చేతులు విడిపించుకొని కిందకి దిగింది. ఓని మొత్తం జరిగిపోయి చిందరవందరిగా ఉండడంతో అటువైపు తిరిగి సరిచేసుకుని వెళ్ళబోతుంటే ఎవరో పట్టుకున్నట్టు కొంగు ఎంతకీ రాకపోవడంతో భయంగా వెనక్కి తిరిగి చూసింది. అర్జున్ చేతి కింద ఇరుక్కుపోయి ఉండడం చూసి అమ్మయ్యా అనుకుని అర్జున్ని పక్కకి జరపగానే మొహం చిరాగ్గా పెట్టుకుని కదులుతున్నాడు. అమ్ము గుండెలు దడదడా కొట్టుకున్నాయి. కానీ అర్జున్ అటువైపు తిరిగి పడుకోవడంతో ఓని లాక్కొని హమ్మయ్యా అనుకుని అర్జున్కి బెడ్షీట్ కప్పి వెళ్ళిపోయింది. ఎప్పటిలా ముందు బయటంతా శుభ్రం చేసి ముగ్గు పెట్టి కిచెన్లోకి వెళ్ళగానే అప్పటికే జయ కాఫీ కలుపుతుంది. ఏంటిది పిన్ని, నేను వస్తాను కదా, నువ్వెందుకు చేస్తున్నావు? వద్దులేమ్మా, నీకు చాలా పనులున్నాయి కదా, వాటితో సరిపోతుంది. పైగా వాణ్ణి నీ వైపుకు తిప్పుకోవడానికి రాత్రంతా మేల్కొనే ఉంటున్నావు కదా. నాకు అవసరం లేదు పిన్ని, అలా కావాలనుకునే దాన్నైతే వద్దని విడాకులు ఇవ్వను. ఎవరికి చెప్తావులే ఈ కథలన్నీ, అవి మా అన్నయ్య బలవంతం మీద ఇచ్చావు. అదే నిజమైతే రాత్రంతా వాడి గదిలో నువ్వేం చేస్తున్నావే? పాపం వర్షంలో తడిచిపోయి వచ్చాడు పిన్ని, తలనొప్పి ఉంటేను బాం రాస్తూ అక్కడే ఉండిపోయాను. ఓ, తడిచిపోయిన వాడికి నువ్వు వేడి పుష్టిస్తున్నావా? పిన్ని, నేనన్న దాంట్లో తప్పేముంది? మీరిద్దరూ ఎలా ఉన్నారో చూస్తే ఎవరైనా ఇలానే అనుకుంటారు. అలాంటిదేం లేదు పిన్ని, బాం రాస్తూ అలానే పడుకున్నాను. వాడు కూడా నిద్దట్లో నన్ను పట్టుకొనున్నాడు అంతే. అదంతా నాకెందుకులే అని స్వ ఇదిగో స్వర్ణ, వెళ్ళి మీ బావకి ఇచ్చిరా అనుకుంటూ వెళ్ళిపోయింది. నిట్టూర్చి తన పనిలో పడిపోయింది అమృత. రామరాజపురం. ప్రతి ఇంటి ముందు కల్లాపి చల్లిన వాకిళ్ళు, పచ్చని చెట్లతో అందంగా కనిపిస్తుంది ఊరు. అలాంటి ఊరి మధ్యలో విశాంతంగా ఉన్న ఒక పెద్ద మండువా ఇల్లు. ఇంటి బయటంతా చుట్టూ నాపరాళ్లు పరిచి ఒక మూలగా ఉన్న ఎన్నో ఏళ్ల నాటి వేప చెట్టు. ఆ చెట్టుకు ఒక పెద్ద ఉయ్యాల కూడా వేలాడుతుంది. పక్కనే రెండు ఆవులు కట్టేసున్నాయి. లోపలికొస్తే దాదాపు ఐదు గదుల పెద్ద ఇల్లు. చాలా పాతకాలం నాటి ఇల్లు కావడంతో ద్వారబంధాల నుండి ఆ ఇంట్లోని ప్రతి వస్తువు పాత తరాన్ని గుర్తు చేస్తుంది. ఆ ఇల్లు ఎవరిదో కాదు, రఘురామయ్యది. కొత్త పోకడలు ఎన్ని వచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఆ ఊరు ఎంతో మారింది. కానీ రఘురామయ్య ఇల్లు మాత్రం మారట్లేదు. చుక్కమ్మా, పాలు పితకడం అయిందా? అయ్యిందమ్మా అంటూ కడవ నిండుగా పాలు తీసుకురావడంతో అందరికీ కాఫీలు కలపడానికి వెళ్ళింది జానకి. ఇదిగోండి టీ. గ్లాస్ తీసుకుంటూ, జానకి, నేనలా పొలం దాకా వెళ్ళొస్తాను. ఇప్పుడెందుకండి, నిన్నే కదా వచ్చింది. కొద్ది రోజులు ఆ పొలం జోన్లకి వెళ్ళకండి. వెళ్ళొద్దంటే ఎలా జానకి, ఈ ఆపరేషన్ గొడవలో పడి పట్టించుకోవడమే మానేశాను. నాట్లు వేసే టైం కదా, మొత్తం ఎలా ఉందో చూసొస్తాను. ఈ సంవత్సరానికి వదిలేయండి, వచ్చే ఏడు చూసుకోవచ్చు. నష్టమేమొచ్చింది? మనకేం రాదు, కానీ మన పొలంలో మాత్రం పనిచేసే వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళకి జీతం ఎలా ఇస్తాం? అర్జున్ ఉన్నాడుగా, వాడు చూసుకుంటాడు.
వాడి పేరు నా దగ్గర ఎత్తకు. అయినా నా డబ్బుతో వాడిని చదివించాను. వాడి డబ్బుతో గడవాల్సిన కర్మ నాకేం పట్టలేదు. నా ఒంట్లో ఇంకా పనిచేయగల సత్తు ఉంది. ఏంటండి ఈ పంతం? మీరెలా అంటారు? వాడేమో ఆయన డబ్బుతోనే సంపాదిస్తున్నాను, ఇది మీదే అంటాడు. వాడికి ఆ మొండితనమంతా మీ నుండే వచ్చింది. వాడు నాలా ఉంటే నా బంగారు తల్లిని నాలా చూసుకునేవాడు, ఇలా కాల్చుకు తినేవాడు కాదు. ఇక వాడి సంగతి వదిలేయ్ అని కండువా భుజానికి వేసుకుని పొలానికి బయలుదేరుతుంటే, నమస్కారం రఘురాం, ఎలా ఉన్నావు అంటూ వచ్చాడు చలపతి. నమస్తే చలపతి, బాగానే ఉన్నాం, రా కూర్చో అంటూ వరండాలోనే కూర్చున్నాడు. బాగున్నావా చలపతి? ఆ బాగున్నా వదినా, ఇదిగో టీ తాగు. ఏంటి పొద్దున్నే నేను గుర్తొచ్చాను, నాతో ఏమైనా పని పడిందా? ఏం లేదు రఘు, నిన్ననే వచ్చారని తెలిసింది, చూసెళ్దామని వచ్చాను. ఇంకేంటి ఊర్లో విశేషాలు చలపతి? ఊర్లో ఏమీ లేవు గాని నా కోడలు మీతో రాలేదా? తను నీ కోడలు కాదు, మేనకోడలు మాత్రమే. అది కూడా ఎప్పుడో తెగిపోయింది. నా కొడుకుని చేసుకుంటే కోడలే అవుతుందిగా రఘు. చేసుకున్నప్పుడు మాట్లాడదాంలే గాని ఇంతకీ విషయమేంటి? ఏముంది, పెళ్లి గురించి మాట్లాడడానికే వచ్చాను. ఇష్టం లేదని అమృత పీటల మీదకి చెప్పేసిందిగా. అదంతా నీ కొడుకు కావాలనే బెదిరించి చెప్పించుంటాడు. అయితే ఏం చేయమంటావు? మళ్ళీ ముహూర్తాలు పెట్టిస్తాను. చూడు చలపతి, వాళ్ళు విడాకులు తీసుకొనుండొచ్చు, కానీ అమృత అంటే ఎప్పటికీ ఈ రఘురామయ్య కోడలే, నా కొడుకు భార్యనే కాదని కోర్టు చెప్పింది కదా. నా చెట్టి తల్లి నా మీద ప్రేమతో నేను పెట్టమనగానే సంతకాలు పెట్టింది. అదే నేను కలిసిండు అంటే ఎప్పటికీ కాదనదు. అయితే ఇప్పుడేమంటావు? రెండుసార్లు అనుకున్న పెళ్ళి జరగలేదంటేనే ఇక ఈ పెళ్ళి జరగదు, కుదరదు. అమృత నా ఇంటి కోడలు అవ్వాల్సిందే అని గట్టిగా అన్నాడు చలపతి. నీకేమైనా పిచ్చా? అయినా అమ్మాయి దొరకనట్టు రెండో సంబంధం చేసుకుంటానంటావేంటి? తడబడుతూ, అదేం లేదు రఘు, మా పెదనాన్న బతికుండగా ఎటూ అమృతని దగ్గరికి తీసుకోలేకపోయాను. అందుకే ఎటూ ఇష్టం లేకుండా జరిగిన పెళ్లి కాబట్టి నా కొడుక్కి చేసుకుంటే కోడలు కూతురు అవుతుందని. చూడు చలపతి, పెద్ద ఆయన బతికున్నప్పుడే కూతుర్ని కానీ మనవర్ని కానీ ఏ రోజు దగ్గరికి రానివ్వలేదు. ఆఖరికి వాళ్ళు చనిపోయాక శవాల దగ్గరికి కూడా రాలేదు. ఆయనతోనే బంధుత్వాలన్నీ కూడా తెగిపోయాయి. ఏమో రఘు, నాకింకా నమ్మకముంది, అమృత ఎప్పటికీ నా కోడలే. తనతో నేను మాట్లాడతాను. తనెక్కడుంది? రాలేదు, బెంగళూరులోనే ఉంది. ఒక్కదాన్ని అలా ఎలా వదిలేసొచ్చారు? ఒకటే ఏంటి చలపతి, కూడా నా కూతురు అల్లుడు కూడా ఉంటేను అంటూ వచ్చింది జ జానకి. మాట్లాడమైపోతే నేను పొలానికి వెళ్ళాలి అని రఘురామయ్య అనడంతో కోపంగా పళ్ళు నూరుతూ వెళ్ళిపోయాడు చలపతి. రాత్రి నుండి అమ్ముని దిండులా హత్తుకుని పడుకున్న అర్జున్కి తను వెళ్ళిపోగానే నిద్దట్లో పిల్లో ఎటుపోయిందో అనుకుంటూ బెడ్ షీట్ని ఒక్క తన్ను తన్ని పక్కనున్న దిండుని గట్టిగా హగ్ చేసుకుని పడుకున్నాడు.
కట్ బనియన్ మీద సిక్స్ ప్యాక్ ప్యాడీ కనిపిస్తుంటే అబ్బా బావెంత బాగుంటాడు, అచ్చం సినిమా హీరోలా ఉంటాడు, ఇంకొద్ది రోజులే ఆ తర్వాత బావకి నేను పెళ్ళాయన అయిపోతా అనుకుంది స్వర్ణ. ఈలోపు అమృతని ఎలాగైనా ఇక్కడి నుండి పంపేయమని అమ్మకి చెప్పాలి, అది లేకపోతే ఎప్పుడూ బావ దగ్గర తన దగ్గరే ఉండొచ్చు అనుకుంటూ మెలికలు తిరుగుతుంటే అమ్మో కాఫీ చల్లారిపోతుంది అనుకుంటూనే మెల్లిగా బావా అని పిలిచింది. మంచి నిద్దట్లో ఉన్న అర్జున్కి వినపడకపోవడంతో బావా అంటూ దగ్గరికొచ్చి భుజం మీద నెమ్మదిగా తట్టింది. విసుగ్గా మరో పక్కకి తిరిగి పడుకున్నాడు అర్జున్. అయ్యో బావ అటు తిరిగాడే, ఏం చేయాలి అనుకుంటూ పక్కనే కూర్చుని బావా అంటూ చెయ్యి వేయబోతుంటే అప్పుడే ఒళ్ళు విరుచుకుంటూ నిద్రలేచిన అర్జున్ చేతికి కప్పు తగిలి మొత్తమంతా బెడ్ మీద పడిపోవడమంటూ గట్టిగా అరిచేసింది స్వర్ణ. తన అరుపుకి చిరగ్గా లేచి, ఏయ్ ఎందుకలా అరుస్తున్నావు? నీకోసం కాఫీ తెచ్చాను బావా, మొత్తం పడిపోయింది. అబ్బా నిన్నెవరు తీసుకురమ్మన్నారు అని గట్టిగా అరవగానే ఏడుస్తుంటే గట్టిగా చుప్ అన్నాడు. నోటి మీద వేలేసుకుని సైలెంట్ అయిపోయింది. కానీ స్వర్ణ ఏడుపుకి ఆ ఇంట్లో అందరూ వచ్చేయడంతో అమ్మా అంటూ వెళ్ళి జయని కరుచుకుంది స్వర్ణ. ఏమైందిరా, తనెందుకు ఏడుస్తుంది, ఏమన్నావు అన్నాడు ఆనంద్ నవ్వుతూ. ఎరా అల్లుడు, దానితో చిలిపి చేష్టలేమైనా చేశావా? అసలే చిన్నపిల్ల దడుచుకుంటుంది అనగానే తన వైపు చూస్తున్న అమృతని చూసి పైకి లేచి దగ్గరగా వస్తూ, కరెక్ట్గా చెప్పావత్తా, నేనేమనలేదు, జస్ట్ ఇలా చెయ్యి పట్టుకున్నాను, కాఫీ కింద పడిందని ఏడుస్తుంది అంటూ అమృతని చూస్తూ చెప్తుంటే తనకేం సంబంధం లేదన్నట్టుగా వెళ్ళిపోయింది అమృత. ఏంటి పిచ్చి మొక్కమా, బావేగా, దీనికే ఏడవాలా? సిగ్గుపడుతూ, అంటే బావా అందుకు పట్టుకున్నాడనుకోలేదమ్మా. సర్లే పద, మళ్ళీ కాఫీ కల్పిస్తాను, బావకిద్దువు గాని అంటూ తీసుకెళ్ళింది. రేయ్ ఏంట్రా ఇదంతా, నువ్వు తను చేపట్టుకున్నావా? చెప్పానుగా అని ఇదంతా క్లీన్ చేయమని నీ చెల్లిగాని చెల్లికి చెప్పు అంటూ టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. వీడు మారడు, వీడి మనసులో ఏముందో చెప్పడు. నందు నిజంగానే అన్నయ్యా? నీ మొహం, వాడికి కాలేజీలో ప్రపోజ్ చేయడానికి ఎంత ట్రై చేస్తున్నా అసలు ఛాన్స్ కూడా ఇచ్చేవాడు కాదు. ఇక వాడి స్వర్ణ చేయి పట్టుకునడం కూడానా? మరెందుకు అలా చెప్పాడు? నీ అన్న కృష్ణుడు కదా, వాడి మనసులో ఏముందో ఎవడికి కూడా తెలియదు. పద వెళ్దాం. ఉండు, బెడ్షీట్ మార్చేసి వస్తాను, తర్వాత చూసుకోవచ్చులే, ముందు టాబ్లెట్స్ వేసుకుందుకు పద అంటూ అంజలిని తీసుకెళ్ళిపోయాడు ఆనంద్. ఒసే స్వర్ణ, చూసావా మీ మామయ్య వాళ్ళు వెళ్ళిపోగానే బావెలా మారిపోతున్నాడు? మళ్ళీ కాఫీ కల్పిస్తాను, తీసుకెళ్ళి పక్కనే కూర్చుని కబుర్లు చెప్పు. సరేమ్మా. పిన్ని ఒక్క నిమిషం, అర్జున్కి కాఫీ వద్దులే. ఏ, నా కూతురిస్తుందని ఏడుపా? అది కాదు పిన్ని, అల్లం వేసి టీ తీసి చేశాను, ఇది ఇవ్వమనండి అంటూ స్వర్ణ చేతికిస్తుంటే వాడు టీ తాగడు కదా, రాత్రంతా వర్షంలో తడిచాడు కదా, ఇదైతే బాగుంటుందని, పైగా తలనొప్పి అన్నాడు అందుకు. సరే ఇలా ఇవ్వు అంటూ తీసుకెళ్ళింది.
స్వర్ణ, అప్పుడే వచ్చేయకు, బావకి ఇంకా ఏమైనా కావాలేమో అడుగుతూ అక్కడే ఉండు. చేయి పట్టుకున్నంత మాత్రాన ఏం కాదు. సరేమ్మా. అమ్మూ, ఏంటన్నయ్యా? ఇంట్లో అందరికీ ఏమేం కావాలో అంత కరెక్ట్గా ఎలా తెలుస్తాయి నీకు? వాడికి చిన్నప్పటి నుండి తలనొప్పి వస్తే అల్లం టీ తాగడం అలవాటన్నయ్యా, అది వీళ్ళకి తెలియదు. కానీ ఇంట్లోనూ బయట వాడింతలా సాధిస్తున్నాడు కదమ్మా, వాడి గురించి నువ్వెందుకు పట్టించుకోవడం? ఆ మాటకి నవ్వి వెళ్ళిపోయింది అమృత. స్నానం చేసొచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ముందు రెడీ అవుతున్నాడు అర్జున్. బావా అంటూ మెలికలు తిరుగుతుంటే టై కట్టుకుంటూ, ఏంటి మళ్ళీ వచ్చావు? టీ తీసుకో బావా. ఎవరు చేశారు? నేనే చేశాను బావా, నీకు తలనొప్పిగా ఉందని వేడివేడిగా తీసుకొచ్చాను. సరే ఇవ్వు అంటూ కప్ తీసుకుని సిప్ చేయగానే అల్లం ఇలాచీ వేసిన టీ ఎఫెక్ట్స్ మైండ్ అంతా రిలాక్స్గా అనిపించడంతో అదెవరు చేశారో అర్థమై ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. బావా. ఏంటి? అదే ఇందాక నా చెయ్యి పట్టుకోవాలనుకున్నావు కదా, ఇప్పుడు పట్టుకో అంటూ చెయ్యి ముందుకు పెట్టింది. టీ తాగుతూ ఆ చేతి వంక చూసి, వద్దులే ఇంకోసారి పట్టుకుంటా, పోనీ నేను పట్టుకోనా అంటూ భుజం మీద చెయ్యేస్తుంటే వెనక్కి బెండై, వద్దులే. ఎందుకు బావా, ఇందాక నువ్వే అన్నావు కదా పట్టుకోవాలనిపించిందని, పైగా పొద్దున అమృతని నువ్వెలా ఉన్నావో గట్టిగా హత్తుకోబోతుంటే వెయిట్ వెయిట్ అంటూ దూరం జరిగి, ఇప్పుడు కాదు, నేను ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ఉన్నాను, తర్వాత చూద్దాం ఓకేనా అంటూ వెనక్కి తిరగగానే ప్లీజ్ బావా అంటూ స్వర్ణ వెనక నుండి హత్తుకోవడం, అదే టైంకి అమృత డోర్ ఓపెన్ చేయడం ఒకేసారి జరిగాయి.